బుజ్జిబాబును ఉయ్యాల్లో వేసే రోజు వాడికి చెవులు కుట్టించామన్నమాట. అబ్బాయి కదా చెవులు కుట్టించారు, అది కూడా ఇంత ఎర్లీగా ఏంటి అనుకోకండి. ఒక్కొక్కళ్ళకి పుట్టుపోగులు ఉంటాయి, అంటే ఇలా ఇరవై ఒకటో రోజు కానీ ఇరవై తొమ్మిదో రోజు కానీ ఒక్కొక్కళ్ళకి ఒడుగులో కుడతారు. సో వాళ్ళ ఆనవాయితీని బట్టి అత్తయ్య వాళ్ళకి ఇలా పుట్టుపోగుల ఆనవాయితీ అట. సో అందుకనైతే కుట్టించేస్తున్నాము. ఒక చెవికి అస్సలు తెలియలేదు వాడికి, రెండో చెవికి మా హడావిడి వల్ల మెలకు వచ్చేసి ఏడ్ చేశాడు. బట్ స్టిల్ బాగా కోఆపరేట్ చేశాడు. మావయ్య మేనమావలలో కూర్చోబెట్టుకుని కుట్టించాలి కదా, సో మా అన్నయ్యలు కూర్చోబెట్టుకుని కుట్టించారు. అది అయ్యాక పిల్లని తీసుకుని ఫస్ట్ టైం గుడికి వెళ్ళాము. అమ్మవారి గుడికి వెళ్ళి ఆ పక్కనే ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి కూడా వెళ్ళి పిల్లాడికి దండం పెట్టించి ఇంటికైతే వచ్చాము. నెక్స్ట్ ఉయ్యాల్లో వేసినప్పుడు ఈవినింగ్ ఎలాంటి ట్రెడిషన్స్ ఫాలో అవుతామో అవన్నీ చూపిస్తాను చూడండి, భలే ఇంట్రెస్టింగ్గా ఉంటాయి తెలియని వాళ్ళకి కూడా. యా మరి ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.